హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. Welcome to welcome back to my channel. So ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, సో స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా మనకి ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా కివి ఫ్రూట్. ఇవి అంటే ఒకప్పుడు మనకి ఫ్రూట్స్ గురించి అంతగా ఈ డ్రాగన్ ఫ్రూట్, ఇవి కివి ఫ్రూట్ మనకి ఒకప్పుడు తెలియక తెలియకపోయేదన్నమాట. ఈ ఫ్రూట్ అంటే మనం మనకు తెలిసిన ఫ్రూట్స్ యాపిల్, బనానా, ఈ నార్మల్ నారింజ, ఇవి ఇవి మాత్రమే తెలుసు కదా. ఒక ఏజ్ వచ్చాక మనకి కివి ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ గురించి తెలిసిందనమాట. కానీ మనం కొనడానికి చాలా వరకు చాలామంది కొంచెం ఆలోచిస్తారు, కివి ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ ఏ ఎందుకులే అనేసి. ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా, మనం ఏటైనా ఎవరి దగ్గరికైనా బాగాలేని వాళ్ళ దగ్గరికి ఏదైనా ఫ్రూట్స్ తీసుకెళ్ళాలన్నా కూడా మనం కామన్గా కొబ్బరి వాటర్, మన కోకోనట్ వాటర్, కొబ్బరి బొండాలు, యాపిల్స్, బనానాస్ తీసుకెళ్తారు చాలా వరకు. బత్తాయి, నారింజ తీసుకెళ్తారు. కానీ అసలు మనం అనుకుంటాం కానీ ఇవి మన డ్రాగన్ ఫ్రూటు, ఈ కివి ఫ్రూటు మనము తీసుకొని ఇవ్వ ఇస్తే నిజంగా చ అందులో ఉన్న లాభాలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే, అసలు డ్రాగన్ ఫ్రూట్, కివి ఫ్రూట్లు మనము తింటుంటే కూడా అవి చాలా స్వీట్గా, ఈ మన ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏమో చాలా స్వీట్గా ఉంటుంది. అసలు తింటుంటే నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అంత బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కూడా నాకైతే. ఇంకా కివి ఫ్రూట్ కూడా అది కొంచెం కొన్ని ఏమో మనకి స్వీట్గా ఉంటాయి, కొన్ని ఏమో కొంచెం పుల్లగా ఉంటాయి, కొన్ని వగరుగా ఉంటాయి. బట్ ఎలా ఉన్నా కూడా మనకి కివి ఫ్రూట్ చాలా మంచిదన్నమాట. ఇప్పుడు చాలామంది బ్లడ్ తక్కువైన వాళ్ళకి, బ్లడ్ ఇంకా ఫీవర్ వచ్చి మనకి ఫీవర్ వస్తే కొంచెం ఏదో అంటారు కదా, ఆరు నెలల శక్తిని కోల్పోతాం మనం ఫీవర్ వచ్చిపోతే బాడీలో అని అంటారు కదా. అలాంటప్పుడు ఈ కివి ఫ్రూట్ తినమని డాక్టర్స్ కూడా మనకి చెప్తారనమాట. సో కివి ఫ్రూట్ తినడం వల్ల కూడా మనకి చాలా చాలా హెల్త్ మంచిది. ఫీవర్ వచ్చిన వాళ్ళు ఇంకా మనకి తింటే మాత్రం ఇంకా వాళ్ళకి మళ్ళీ ఆ తిరిగి మన ఆ యొక్క ఎనర్జీ మళ్ళీ మనకి రిటర్న్ బ్యాక్ వస్తుందన్నమాట. కివి ఫ్రూట్లో అంత లాభాలు ఉంటాయి. అలానే డ్రాగన్ ఫ్రూట్లో కూడా మనము చాలామందికి అది ఒక ఫ్రూటే, కానీ తింటుంటే స్వీట్గా ఉంటుంది, స్వీట్ ఫ్రూట్ ఓకే అంటారు. కానీ మనకి డ్రాగన్ ఫ్రూటు మనకు తెలియని కొన్ని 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 చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మనము డ్రాగన్ ఫ్రూటు తినేటప్పుడు తింటాం మన ఫ్రూట్స్ మన మంచిది, అందులో మనకి విటమిన్స్ ఉంటాయి అనేసి తింటూ ఉంటాం అనమాట. హెల్త్కి మంచిది తింటూ ఉంటాం. కానీ కానీ డ్రాగన్ ఫ్రూటు ఎంత మంచిది అంటే బ్లడ్లో మనకి కొన్ని తెలియని విషయాలు ఏంటంటే, బ్లడ్లో కొంతమంది అంటారు కదా, బ్లడ్లో వాటర్ నీరు ఎక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, లేకపోతే బ్లడ్ కల్తీ ఉంది, బ్లడ్ బ్లడ్లో ఏదో పాయిజన్ ఉంది అట్లా కొంతమంది కొన్ని చెప్తూ ఉంటారు డాక్టర్లు బ్లడ్ గురించి. సో అలాంటి వాళ్ళకి ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా మంచిది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ మనం మార్నింగ్ టిఫిన్స్ ఇక చూసారు కదా, నా చేయి కూడా రెడ్గా ఉంది. సో ఇందాకే నేను dragon fruit, kiwi fruit cut చేయటం జరిగింది. మా బాబుకి నేను మార్నింగ్ టిఫిన్ లేదనమాట ఇవాళ. సో టిఫిన్ లేదు కదా, టిఫిన్ ప్లేస్లో మేము dragon and kiwi fruit cut చేయటం జరిగింది. అందుకే చేయి కూడా రెడ్గా అయింది. సో మనం బ్రెడ్ కూడా ఇంత ప్యూర్గా ఉంటుందన్నమాట తింటే కూడా. సో అందుకే చెప్తున్నా, చాలామందికి టిఫిన్ స్కిప్ చేసి మనం అనుకుంటాం బడు టిఫిన్ పిల్లలకి మనకి దోశ, ఇడ్లీ, బోండా, వడ, పూరి, చపాతీ ఇవి కావాలి పిల్లలకి టిఫిన్స్. వాళ్ళకి అవి లేకపోతే వాళ్ళు తిన ఉండలేరు. అండ్ వాళ్ళు ఇంకేం చేసినా తినరు, అవే కావాలంటారు. సో అలాంటి ప్లేస్లో మనం ఈ యాపిల్, మనం ఈ దానిమ్మ అండ్ కివి, డ్రాగన్, బనానా ఇలాంటివి చెర్రీస్ కట్ చేసి వాళ్ళకి ఒక బౌల్లో వేసి ఇచ్చేసామనుకో, అసలు మనకి టిఫిన్లో ఏదైనా టిఫిన్ తినగానే కడుపు నిండిపోద్ది. ఓకే లంచ్ వరకు మనం ఓకే ఆగచ్చు ఉంటాం అనుకుంటాం. కానీ ఈ ఫ్రూట్స్ తినడం వల్ల మనకి ఎంత లాభాలు ఉన్నాయనేది ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. కడుపు నిండుతుంది, అంత హెవీగా ఉండదు, ప్లస్ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, డైజెస్ట్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకోటి బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ బ్ల రక్తం కూడా చాలా శుభ్రం చేస్తుంది అన్నమాట. బ్లడ్ కూడా చాలా క్లీన్ చేస్తుంది, పేగులు కూడా శుభ్రం చేస్తుంది. అందువల్ల మనము చాలా వరకు టిఫిన్లు తినేవాళ్ళు టిఫిన్ స్కిప్ చేసేసి టిఫిన్లు ఎప్పుడో వీక్లీ వన్ టైం టిఫిన్ అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి వర్క్ కూడా చాలా ప్రెజర్ తక్కువతో తక్కువ అవుతుంది. సండే నార్మల్గా అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి సో సండే టైంలో టిఫిన్ చేసేసుకోండి. మిగతా టైంలో మనకి సింపుల్గా అయిపోయే పని ఫ్రూట్స్ మంచిగా ఏవైనా టూ ఫ్రూట్స్, వన్ కాకుండా ఏవైనా two two types fruits cut చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసి ఒక ఫోక్ స్పూన్ వేసేసి ఇచ్చేస్తే మంచిగా హెల్తీ ఫుడ్ అవుతుంది, మనకి టిఫిన్ చేసినట్టు ఉంటుంది, లైట్ ఫుడ్ తీసుకున్నట్టు ఉంటుంది, అలానే మనకి చాలా హెల్తీ అయిన టిఫిన్ తిన్నట్టు కూడా ఉంటుంది అనమాట. సో ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. ఈ విషయం ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అలానే నేను నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ బెల్ని మాత్రం కంపల్సరీగా అదే గంట కొట్టండి, బెల్ మాత్రం ప్రెస్ చేయండి. సో నా యొక్క ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు కంపల్సరీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందన్నమాట. సో మీరు చూసేయచ్చు అనమాట నా వీడియో. సో ప్లీజ్ బె గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. Thanks for watching friends.